మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. జిల్లా నాయకులకు, మా నియోజకవర్గ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, మాజీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ చేయడం జరిగింది. మరి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం చట్టబద్ధత కల్పించి ఎలక్షన్లు పెడతామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు జీవో ఇవ్వడం, హైకోర్టులో కొట్టేయడం, మరి జీవోల ద్వారా కాదు, రాజ్యాంగబద్ధంగా చట్ట సవరణ చేసి రిజర్వేషన్ కల్పించాల్సిన బాధ్యత మరి కేంద్ర ప్రభుత్వం పైన ఉంది, మరి రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. కనుక రాజ్యాంగ సవరణ చేసే దిశగా 42% చట్టబద్ధత కల్పించిన తర్వాతనే ఎలక్షన్ పెట్టాలని మొన్ననే లక్కీ డ్రా కూడా తీయడం జరిగింది. జెడ్పీ చైర్మన్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్ మరి ఎంతోమంది ఆశ పెట్టుకున్నారు, కోర్టులో కెట్టేసింది. మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఎలక్షన్లో అయిపోయిన తర్వాత అయినా సరే హైకోర్టులో కాంగా ఉన్నా సుప్రీంకోర్టులో కొట్టేస్తారు, అనవసరమైన గొడవలు వస్తాయని చెప్పినా వినలేదు. సరే, ఏది ఏమైనా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చెప్పిన దాని ప్రకారమే జరిగింది కనుక మరి అన్ని బీసీ సంఘాలు, అన్ని పార్టీలు మద్దతు తెలిపినాయి కనుక మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా బంద్లో పాల్గొనేటట్లు మరి అందరు కూడా చేయాలని చెప్పి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చినప్పుడు కూడా మా పార్టీ సమర్థించింది. అగ్రవర్గాల్లో కూడా చాలామంది పేదలు ఉంటారు. మరి విద్యా ఉద్యోగాలలో పేదవాళ్లకు న్యాయం జరగాలంటే వాళ్ళు కూడా రిజర్వ్. మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గారు ఉన్నారు, మున్సిపల్ మాజీ చైర్మన్ గారు ఉన్నారు, రాజేశ్వర గౌడ్ గారు, కేసీ నరసింహ గారు, గజ్జి వెంకన్న గారు, ఇంకా మా అధ్యక్షుడు శివరాజు గారు, నరేందర్ గారు, ఎక్స్ జెడ్పీటీసీ ఆంజనేయులు గారు చైర్మన్ గారు, మా గిరిధర్ రెడ్డి గారు, అనంత్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, నరేందర్ గారు, కౌన్సిలర్స్ రాజగోపాల్ గారు, మా యూత్ లీడర్ నవకాంత్ గారు, జంబలయ్య గారు, లక్ష్మయ్య గారు, శ్రీనివాస్ గారు, బాలరాజు మా ఎంపీపీ గారు, దయచేసి మా నాయకులు అందరూ కూడా క్షమించాలి. మా మహిళా నాయకురాలు కూడా ఉన్నారు. మీరు కూడా కొంతమంది ఎక్కువ గుంపులో చేరి ఏర్పాటు చేసుకొని రేపు బంధు విజయవంతం చేసి మళ్ళీ మీరు మధ్యాహ్నం విజయవంతం చేసిన వాళ్ళను కృతజ్ఞత తెలిపి, ఎవరైనా ఆటంకం కలిగిస్తే వాళ్ళది కూడా జాగ్రత్తగా గమనించి, సరే మీకు కూడా మా అవసరాలు వచ్చినప్పుడు మేము కూడా ఎంత అవసరమో మీకు అంతే చేస్తామనేటట్లు చూడాలని చెప్పని, అందరూ కలిసిమెలిసి దిగ్విజయం చేయాలని చెప్పని అన్ని వర్గాల వాళ్ళకు, ఒక్క వర్గం అని కాదు, సంబంధ వర్గాలకు మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అందరినీ కూడా ప్రత్యేకంగా మీ అందరూ కూడా అభినందన విజ్ఞప్తి చేస్తాం.
కల్పించాలి బీసీలకు 42% రిజర్వేషన్లు. కల్పించాలి బీసీలకు 42% రిజర్వేషన్లు. రిజర్వేషన్లు. కామారెడ్డిలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ డిక్లరేషన్ అమలు పరచాలి. కామారెడ్డిలో వచ్చిన బీసీ డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ అమలు పరచాలి, అమలు పరచాలి.
వెంటనే, డిక్లరేషన్ వెంటనే, 2% రిజర్వేషన్ వెంటనే, రాజ్యాంగ సవరణ చేయాలి, రాజ్యాంగ సవరణ, రాజ్యాంగ సవరణ, రాజ్యాంగ సవరణ. 42% చట్టబద్ధత, 42% చట్టబద్ధత, స్థానిక సంస్థలలో 42% చట్టబద్ధత.